గంధము తెచ్చినాము వీరుల్లారా రండి, త్యాగమూర్తుల రక్త దర్పణ వృధా కాదులేండి. వీరగంధము తెచ్చినాము వీరుల్లారా రండి, త్యాగమూర్తుల రక్త దర్పణ వృధా కాదులేండి. తెల్ల దొరలను మించిపోయిన నల్ల దొరలను తరుముదాం, తెల్ల దొరలను మించిపోయిన నల్ల దొరలను తరుముదాం. CITU జెండా బట్టి మనము రణము చేయ కదులుదాం. వీరులారా రండి, కార్మికులారా రండి, వీరులారా రండి, కార్మికులారా రండి. వీరగంధము తెచ్చినాము వీరులారా రండి. దేశభక్తి జపము చేస్తూ విదేశీలను స్వాగతిస్తూ కార్పొరేట్ల కోరిక తీస్తూ చట్ట సవరణలెన్నో చేస్తూ, చట్ట సవరణలెన్నో చేస్తూ అమ్మవారికి మేక పిల్లని బలిగా ఇచ్చిన చందము, అమ్మవారికి మేక పిల్లను బలిగా ఇచ్చిన చందము, సకల కార్మికుల హక్కులన్నీ హారతించుట మోహము. వీరులారా రండి, కార్మికులారా రండి, వీరులారా రండి, కార్మికులారా రండి. శ్రమాయే జయంతి అంటూ బూటకంబు మాటలు, శ్రమను మించిన కష్ట జీవులు బతుకులల్లో మంటలు. శ్రమను బతుకు బతుకు భద్రము లేని కొలువు గాలిలల్లో దీపము, బతుకు భద్రము లేని కొలువు గాలిలల్లో దీపము. పనికి తగిన ఫలితం అడిగితే యజమానుల కోపము, పనికి తగిన ఫలితం అడిగితే యజమానుల కోపము. వీరులారా రండి, కార్మికులారా రండి, వీరులారా రండి, కార్మికులారా రండి. సహజ సంపద దోచుకెల్లగ బహుళ జాతి సంస్థలు పెట్టుబడుల ఆశ చూపి వేయుచున్న ఎత్తులు. స్వార్థ పరులు గద్దెనెక్కితే బరులు తెరిచిరి తలుపులు, స్వార్థ పరులు గద్దెనెక్కి బరులు తెరిచిరి తలుపులు. కొరివి తోటల గోకుంటే బొగ్గుగావా బతుకులు, కొరివి తోటల ఉంటే బొగ్గుగావా బతుకులు. వీరులారా రండి, కార్మికులారా రండి, వీరులారా రండి, కార్మికులారా రండి. వీరగంధము తెచ్చినాము, వీరగంధము తెచ్చినాము, వీరులారా రండి. జిందాబాద్, జిందాబాద్. Vote for, vote for.
ధన్యవాదాలు.